శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఏప్రిల్ 13 నుంచి 19వ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు మేషరాశి వారికి ఏ విధంగా ఉంటాయో పరిశీలించినప్పుడు ఇంచుమించుగా ఈ వారం ప్రారంభంలోనే రవిగ్రహం రాశిలోకి ప్రవేశించడం జరిగింది. ఈ రవి ఎప్పుడైతే రాశిలో ప్రవేశించాడో ఇక 4 గ్రహాలు మాత్రమే 12వ స్థానంలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. ఇక ఎప్పుడైతే రవి రాశిలో ప్రవేశించాడో మేషరాశి వారికి ఒక డిగ్నిఫైడ్గా ఏదైనా సాధించగలం అన్నటువంటి సమర్థవంతంగా కార్యక్రమాలు నిర్వహించే అవకాశం ఉంటుంది. వారి యొక్క దైనందిన జీవితంలో వృత్తిలో చాలా అధికార హోదా లాంటిది కలిగే అవకాశం ఉంటుంది. వాస్తవానికి మీరు కొద్దిగా వయసు చిన్నవారై ఉంటే మీ తండ్రి గారికి గొప్ప హోదా రావడం, మీరు పెద్దవారై ఉంటే మీ సంతానానికి ఇటువంటి పదవి లాంటిది వచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వ పదవి కానీ రాజకీయ రంగ ప్రవేశం కానీ ఆశిస్తున్న వాళ్ళకి ఈ గ్రహస్థితి అంటే రవి యొక్క మేషరాశి ప్రవేశం పైపెచ్చి ఉచ్చులో ఉండడం వల్ల చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీకు ప్రజల సహకారం అటు ప్రభుత్వ సహకారం కూడా పుష్కలంగా ఉండే అవకాశం ఉంది. అలాగే రాశ్యాధిపతి కుజుడు చతుర్థ స్థాన సంచారం చేయడం వల్ల చాలా వరకు జాతకుడు స్థిరాస్తుల మీద ఎక్కువగా పెట్టుబడి పెట్టడం, స్థిరాస్తులు కొనుక్కునే ప్రయత్నంలో వివిధ ప్రాంతాలు పరిశీలించి తనకి అనుకూలంగా ఉన్నటువంటి స్థలాన్ని కానీ గృహాన్ని కానీ సేకరించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అంటే ఇదంతా ఎందుకు జరుగుతుందంటే ఈ కుజుడికి అష్టమాధిపత్యం కూడా ఉండడం వల్ల, చతుర్థంలో ఉండడం వల్ల ప్రస్తుతం జాతకుడు ప్లేస్ మారవలసి ఉంటుంది. తను ఉద్యోగ రీత్యా అయితేనే, వ్యాపార రీత్యా అయితేనే, మరి విద్యార్థులైతే చదువు రీత్యా అయితేనే ఉన్న ప్రాంతం నుంచి ఇంచుమించుగా ఈ వారం కాకపోయినా 2-3 వారాల లోపల ప్లేస్ చేంజ్ చేయవలసి ఉంటుంది. అలాగే చాలా వరకు ఏదైనా వేరే ప్రాంతానికి మైగ్రేట్ అవుదాం అనుకున్న వాళ్ళు, వేరే ప్రాంతంలో గృహ నిర్మాణం చేపడదాం అనుకున్న వాళ్ళకి ఇది చాలా వరకు అనుకూలించే సమయం. అంటే మొత్తం మీద కుజుడు యొక్క అనుకూలత బాగా ఏర్పడింది. కుజుడు మరి చతుర్థం నుంచి దశమాన్ని వీక్షించడం వల్ల వృత్తిలో మార్పు, ఏకాదశాన్ని వీక్షించడం వల్ల వృత్తిపరమైన అభివృద్ధి, ఇవన్నీ కూడా జాతకుడికి ఏదైనా తన వ్యక్తిగత సామర్థ్యం పెరుగుతుంది, హోదా పెరుగుతుంది, సంపాదించే ప్రయత్నాలు ఫలిస్తాయి. మొత్తం మీద అనుకూలంగా ఉన్నది. ఇక గురువు ఇంకా కొద్ది రోజులు మాత్రమే ఇంచుమించుగా మనకి ఈ ఒక్క వారం మాత్రమే గురువు ధనస్థానంలో ఉండడం వల్ల ఏదైనా కుటుంబ విషయాల్లో కుటుంబ సమస్యలు ఉంటే పరిష్కరించుకోవడం, ఏమైనా శుభకార్యాలు లాంటివి ఏమైనా చేయవలసి ఉంటే మరి తొందరగా ప్రయత్నం చేసుకుంటే ఇంచుమించుగా ఈ వారంలో సఫలీకృతం అయ్యే అవకాశం ఉన్నది. ఇక భాగ్యాధిపతి ధనస్థానం కాబట్టి పుణ్య కార్యక్రమాలందు ఆసక్తి ఉంటుంది. మీ యొక్క చర్యలకి కార్యక్రమాలకి పెద్దవారి యొక్క సహకారం సంపూర్ణంగా లభించడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఈ గ్రహాల మార్పు, ముఖ్యంగా రవి యొక్క మార్పు మేషరాశి వారికి అనుకూలంగా ఏర్పడింది. అయితే ద్వాదశ భావంలో ఏర్పడినటువంటి 4 గ్రహాలు ప్రస్తుతం, అందులో శుక్రుడు 12వ స్థానంలో ఉండడం వల్ల ఏదైనా భార్య కొరకో కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల కొరకో వారికి విలువైన వస్త్రాలు, బహుమతులు, ఆభరణాలు కొనవలసి ఉంటుంది. ఏదైనా ఒక పెళ్లి లాంటి గొప్ప శుభకార్యం జరిగితే ఏ విధంగా ఖర్చు ఉంటుందో అటువంటి ఖర్చు ఈ వారం అంతా మీకు ఉండే అవకాశం ఉంది. అలాగే బుధుడు వ్యయస్థాన స్థితి వల్ల ఏంటంటే పిల్లల యొక్క చదువు కోసం, వ్యక్తిగతంగా మీరు విద్యార్థులైతే మీ యొక్క విద్య కోసం, అలాగే చిన్న చిన్న ఎంటర్టైన్మెంట్స్ సరదాల కోసం, అలాగే హెల్పింగ్ నేచర్ వల్ల కొంతవరకు సహాయం చేసి రావడం, ఇవన్నీ కూడా వ్యయాన్ని చెప్పడం జరుగుతుంది. ఇంకా మామూలుగా ఏలినాటి శని ప్రారంభమైంది కాబట్టి దాని ప్రభావం నెమ్మది నెమ్మదిగా ప్రారంభమవుతుంది కాబట్టి, అంటే ఏలినాటి శని ముందులో చాకచక్యంగా ఆదాయం విపరీతంగా పెరగడం జరుగుతూ ఉంటుంది. ఆ ఆదాయం పెరగడం చూసి ఇది ఇంకా ఈ విధంగానే ఉంటుందని జాతకుడు ఎక్కువ ఖర్చులు పెట్టడం, ఏదో ఒక బలహీనతకు లోనవడం జరుగుతుంటుంది. కాబట్టి ఏదైనా వచ్చిన అవకాశాన్ని నిజాయితీగా న్యాయసమ్మతంగా ఉపయోగించుకుంటే రాను రాను ఏలినాటి శని మీకు అత్యంత అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. అదే మీరు వచ్చినటువంటి అవకాశాన్ని దుర్వినియోగపరుచుకుంటే నెమ్మది నెమ్మదిగా అది మీ పతనానికి కూడా కారణమవుతుంటుంది. ఏదైనా శని తలుచుకుంటే ఒక వ్యక్తి జీవితాన్ని ఆకాశానికి ఎత్తగలడు, అధోపాతాలకు తొక్కగలడు. కాబట్టి ఏదైనా క్రమశిక్షణతో నియమంగా నిజాయితీగా వ్యవహరించినప్పుడు ఈ ఏలినాటి శని మిమ్మల్ని ఏమీ ఇబ్బంది పెట్టే అవకాశం ఉండదు. ఇక రాహు కొద్ది రోజులు మాత్రమే వ్యయ స్థానంలో ఉండడం వల్ల ఇతరుల మాటలు నమ్మి మోసపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో మీరు విచక్షణ ఉపయోగించి ఏదైనా కొనే ముందో అమ్మే ముందో జాగ్రత్త వహించి నిర్ణయం తీసుకోండి. సాధారణంగా జ్యోతిష్యాన్ని, గోచారాన్ని, జాతకాన్ని నమ్ముతున్నవారు రవిగ్రహాన్ని ఆరాధన చేయవలసి ఉంటుంది. రవి యొక్క బలం ఉంటేనే ఆ జాతకుడు అటు ఆర్థిక విషయాల్లో కానీ ఆర్థిక విషయాల్లో కానీ నెగ్గుకు రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ వారంలో రవి ఉచ్చ స్థానంలోకి రావడం జరిగింది. అంటే రవి బలంగా ఉన్నప్పుడు మనకి ప్రభుత్వ సంబంధించిన కార్యక్రమాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి.
ఏదైనా ఆరోగ్యంలో మంచి ఆరోగ్యం కలుగుతుంది, మంచి ధన సంపద పెరుగుతుంది, ప్రజలు చాలా సౌమ్యంగా ప్రవర్తించి దాన గుణాన్ని కూడా కలిగి ఉంటారు. మరి ఈ సమయంలో మీరు ఏ రాశివారైనా ఏ లగ్నం వారైనా రవి బలం ఉంటే మిగతా గ్రహాలన్నీ సహకరిస్తాయి కాబట్టి మరి ఈ సమయంలో మీరు చాలా వరకు ప్రతిరోజు, అంటే కామన్గా చెప్పేదైనా ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల, అంటే ముఖ్యంగా ఏంటంటే రవి యొక్క అనుగ్రహానికి సత్యనారాయణ స్వామి వారి వ్రతం అది కంపల్సరిగా మీరు చేయించుకోవడం వల్ల, లేదంటే ఆ వ్రతంలో పాల్గొనడం వల్ల రవిగ్రహ అనుగ్రహం లభిస్తుంది. తద్వారా మీకు సర్వ సంపదలు కలుగుతూ ఉంటాయి. అంటే ఎప్పుడన్నా తెలుసో తెలియకో మనం ఏదంటే కొన్ని కార్యక్రమాలు పెండింగ్లో పడినప్పుడు ఏం చేస్తామంటే ఏదో ఒక దైవాన్ని మనం మొక్కుంటూ ఉంటాం. ఏదో వెంకటేశ్వర స్వామి వ్రతం చేయించుకుంటాం, అమ్మవారికి పూజ చేయించుకుంటాం, లేదంటే ఇది చేస్తామని అప్పటికప్పుడు అనుకుంటారు. కానీ కారణాంతరాల వల్ల ఆ కార్యక్రమం పెండింగ్లో ఉండిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఎటువంటి మొక్కులు పెండింగ్లో ఉన్నా కేవలం సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకుంటే అవన్నీ కూడా శాశ్వతంగా తొలగిపోయే అవకాశం ఉంది. దీనికన్నా ఇంకా సింపుల్ రెమెడీ ఏంటంటే ఆదివారం రోజు గోశాలను దర్శించి మీ యొక్క వెయిట్ ఎంత ఉంటారో దాంట్లో 8వ వంతు గోధుమలు మరి ఆ గోశాలలో డొనేట్ చేయడం కానీ, నానబెట్టిన గోధుమలు ఆవుకి తినిపించడం వల్ల అది కొంతవరకు రవిగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఇంకా చాలా తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలతో కానీ లేదా ఆర్థికపరమైన సమస్యలతో కానీ, ఇంకా మనం ఎందుకు పనికిరాం, ఎక్కడికి వెళ్ళినా ఫెయిల్యూర్ వస్తుంది, అటు అన్ని విధాలా సక్సెస్ కాలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి కూడా మరి ఈ గోశాలలో అప్పుడు ఏం చేయాలంటే మీరు ఎంత వెయిట్ ఉన్నారో అంత వెయిట్, సుమారు 70 కేజీలు ఉంటాయి, 70 కేజీలు గోధుమలు ఆ గోశాలలో డొనేట్ చేయడం. దాని తర్వాత ఈ నువ్వులు, అంటే నువ్వులు ఆడిన తర్వాత ఈ తెలగపిండి అంటారు కొన్ని ప్రాంతాల్లో, ఆ మిగిలిపోయినటువంటి ఆ కేకు, ఆయిల్ కేకు మీరు ఎంత బరువు ఉంటారో అది గోశాలలో డొనేటెడ్ చేయవల్ల 100% ఎంత సమస్యలు ఉన్నా మీకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. అంటే గోశాలలో డొనేట్ చేయలేని వారు మరి ఏదైనా పారుతున్నటువంటి నదిలో కలిపినా కూడా అవి చేపల ఆహారంగా తినడం వల్ల ఆ సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. సో ఇంకా చాలా గొప్ప రెమెడీ ఏంటంటే అది అందరికీ సాధ్యం కాకపోవచ్చు.
ఏదైనా అమావాస్య రోజు ఒక పీచుతో ఉన్నటువంటి కొబ్బరికాయ, లేదంటే వలకుండా ఉన్నటువంటి గ్రీన్ కలర్లో ఉన్న కొబ్బరికాయ కానీ పీచుతో ఉన్నదైతే బెటరు. అటువంటి కొబ్బరికాయ అమావాస్య రోజు ఏదైనా సముద్ర తీరంలో అది విసిరవేసి మళ్ళీ వెనక్కి చూడకుండా రావడం మంచిదన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల కూడా బట్ ఏదైనా ప్రపంచానికి సర్వ మానవాళికి ఐశ్వర్యాన్ని ధనాన్ని ఇచ్చేవాడు సూర్య భగవానుడు మాత్రమే. అంటే అందరికీ శ్రీమన్నారాయణ ఉన్నప్పటికీ కూడా ఎవరి కర్తవ్యం వాళ్ళు చేస్తూ ఉంటారో అందరి ద్వారా ఆ భగవంతుడు ఈ నవగ్రహాల ద్వారా ఒకరి ద్వారా ఒకరి ద్వారా ఒక్కొక్క పని చేయడం. అంటే పెళ్లి చేయాలంటే శుక్రుడు అనుకోవచ్చు, ధనం ఇవ్వాలంటే సూర్యుడు, ధైర్యం ఇవ్వాలంటే కుజుడు, ఈ విధంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ మనకు కరెక్ట్గా ఉండాలంటే సూర్య భగవానుడి అనుగ్రహం తప్పనిసరి. కేవలం నమస్కారం చేత సంతృప్తి చెందే ఏకైక దైవం సూర్య భగవానుడు. మనకు ఉండవలసిందల్లా శ్రద్ధ, నమ్మకం. ప్రతిరోజు శ్రద్ధతో చిన్న 2 నిమిషాలు మీరు సూర్య నమస్కారం చేసుకున్న అఖండమైనటువంటి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చే ఏకైక దైవం మనకి నిదర్శనంగా కనబడుతున్నటువంటి ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు. స్వస్తి.